సచివాలయ ఉద్యోగులకు సొంత మండలాల్లోనే పనిచేసే వెసులుబాటు కల్పించాలని గండేపల్లి ఉద్యోగులు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ కె చంద్రరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా Andhra Pradesh Government Employees Association Jaggampeta unit general secretary K Prasad, Engineering Secretariat Association vice president A Dinesh మాట్లాడుతూ, మేము తక్కువ వేతనాలతో పనిచేస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ఐదేళ్లు పూర్తి కావడంతో ఇప్పుడు దూరంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నారని అన్నారు. హేతుబద్ధీకరణ రీత్యా పక్క మండలంలో కూడా అవకాశం దొరకక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, సొంత మండలాల్లో పోస్టింగ్ ఇప్పించాలని కోరుతున్నామని అన్నారు. అలాగే సీనియారిటీ లిస్టు ప్రకారం ప్రమోషన్లు, నేషనల్ ఇంక్రిమెంట్స్ ఇప్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సచివాలయం Employees Association general secretary B John Christopher, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మేము తూర్పుగోదావరి కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నుంచి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అంతా మాట్లాడుతున్నామండి. మా ఏఎస్సీ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు గండేపల్లి మండలంలో మా ఎండిఓ గారికి మా మా సైడ్ నుండి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్గా మాకు ఆరు సంవత్సరాల నుంచి మాకు దగ్గర దగ్గర సుమారు ఆరు సంవత్సరాల నుంచి మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా మా ప్రమో మాకు సరైన ప్రమోషన్ ఛానల్ కల్పించకుండా మాకు రేషనలైజేషన్లో ఒక పని ఒక సచివాలయానికి రెండు సచివాలయాలకి ఒకరే చేసేట్టుగాను క్లస్టర్ విధానం తీసుకొచ్చినారు. ఆ తీసి ఆ క్లస్టర్ విధానంలో మేము అప్పటికి ఇప్పటికే ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గర దగ్గరగా ఎనిమిది డిపార్ట్మెంట్లు హ్యాండిల్ చేస్తూ ఎంతో వర్క్ బర్డెన్లో ఉంటూ దాంతోపాటు వివిధ సర్వేలు కూడా చేస్తూ ఉన్నాము. అది సరిపోతున్నట్టుగా ఇప్పుడు క్లస్టర్ విధానం తీసుకురావడం వల్ల ఒక ఇంజనీరింగ్ అసిస్టెంటే రెండు మూడు గ్రామాలకి చే ఈ అన్ని సర్వేలతో పాటుగా ఎనిమిది డిపార్ట్మెంట్లు హ్యాండిల్ చేసే ఇబ్బంది జరుగుతూ ఉన్నది. సో మేము కోరేది మాకు ఈ ప్రమోషన్ ఛానల్ని క్రియేట్ చేసి మాకు మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఎండిఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మా జే మా ఏఎస్సి టీము పిలుపు మేరకు ఇవ్వడానికి వచ్చామండి. దాంతోపాటుగా మా ట్రాన్స్ఫర్స్లో కూడా నేటివ్ మండలిని కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే డిపెండెంట్ పేరెంట్స్ ఉన్నారు. దాంతోపాటుగా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్న పిల్లలతో పాటు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మా మా నేటివ్ మండలిని కన్సిడర్ చేయాల్సిందిగా కోరడం అయినదండి. ఇట్లు ఏఎస్సి గండేపల్లి మండలం.
కాకినాడ జిల్లా గండేపల్లి మండల గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అండి. మేము ఈరోజు మా గ్రామ వార్డు సచివాలయ ఐక్య కార్యాచరణ వే వేదిక పిలుపు మేరకు మా యొక్క ఏదైతే రేషనలైజేషన్ రెగ్యులర్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో అవి వాటి మీద ఏ విధమైన స్పష్టత స్పష్టత లేకుండా ఈరోజు ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతున్నాయండి. మాకేంటంటే ప్రస్తుతానికి మేము తక్కువ శాలరీతో నేటివ్ మండలంలో పనిచేసుకుంటూ వస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ పెట్టిన ప్రతిపాదన ప్రకారం మనం పక్క మండలాలకు వెళ్ళవలసి వస్తుంది. అదే సమయంలో కూడా రేషనలైజేషన్ ఉంది. రేషనలైజేషన్ ఉండడం వల్ల పక్క మండలంలో సర్దుబాటు అయినా సరే మా ఎంప్లాయీస్ కొంతమంది పక్క మండలాల్లో కూడా దొరకట్లేదు ప్లేసు. ఇంచుమించుగా ఒక్కొక్కరు ఇంచుమించు ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు అవతలకి వెళ్ళి పనిచేయవలసి ఉంది. దీనివల్ల మా వచ్చే శాలరీకి ఈ ప్రతిపాదనకి ఎటువంటి సంబంధం లేదండి. ఎందుకంటే మాకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఫ్యూచర్లో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నేటివ్ మండల్ అనేది మేము మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. అదే నిన్నే వార్డు సచివాలయం వాళ్ళకి పక్క వార్డులో కూడా చే ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కల్పించారు. అదేవిధంగా మాకు కూడా ఇమ్మని ఈరోజు అడుగుతున్నామండి. అదేవిధంగా వీటితో పాటుగా మాకు ఈ జీవో ఈ రేషనలైజేషన్లో ఎవరైతే మిగులు ఉద్యోగులు ఉంటారో ఆ సర్ప్లస్ ఉద్యోగులు వాటికి వారికి ఏ విధమైన పోస్టింగ్ ఇస్తారన్నది కూడా గవర్నమెంట్ ఏ విధంగా అనౌన్స్మెంట్ చేయలేదండి. వాళ్ళు ఏ విధంగా పోస్టింగ్ ఇస్తారు, వాళ్ళకి శాలరీస్ ఎవరు పెడతారు అనేది ఇవ్వలేదు. దానికి కూడా స్పష్టత లేదు. అదేవిధంగా మేము ఎప్పటి నుంచో అడుగుతున్నవి నేషనల్ ఇంక్రిమెంట్స్ అండి. అదేవిధంగా మా ప్రమోషన్ ఛానల్స్ అండి, వాటి మీద కూడా ఏ విధమైన స్పష్టత లేదు. ఈ ఏ ఈ రేషనలైజేషన్ మీద కానీ ట్రాన్స్ఫర్స్ మీద కానీ ఏ మొత్తం ఓవరాల్గా ఏ స్పష్టత లేకుండా ఈరోజు ట్రాన్స్ఫర్స్కి వెళ్తున్నందుకు మేము మా ఐక్య కార్యాచరణ వేదిక పిలుపు మేరకు ఈరోజు.